నూతన పాలిటెక్నిక్ భవనానికి భూమి పూజ చేసిన వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో సాంకేతిక విద్యాభివృద్ధికి పునాదులు వేసింది భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రథమ ప్రధాని శ్రీ జవహర్లాల్ నెహ్రూ హయాంలో 1955వ సంవత్సరంలో వరంగల్ పట్టణ నడిబొడ్డులో ఏర్పాటు చేయబడిన సాంకేతిక విద్యాలయం వరంగల్ పాలిటెక్నిక్ కాలేజీ అని అన్నారు. వరంగల్ ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత దశాబ్ద కాలం పాటు పాలించిన గత ప్రభుత్వ హయాంలో సాంకేతిక విద్యాశాఖ పరిధిలో వరంగల్ ప్రభుత్వ మహిళా వృత్తి విద్యా కళాశాలను మూసివేయటం జరిగిందని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన ప్రభుత్వ ఇంజనీరింగ్ విద్యను అందించడమే కాకుండా ప్రభుత్వ జాబ్ క్యాలెండర్ ద్వారా మరియు స్వయం ఉపాధి పథకాల ద్వారా వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తోందని అన్నారు. వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిని పెడచెవిన పెట్టిందని, వారు కేవలం తమ అభివృద్ధిని మెరుగుపరుచుకోవటం తప్ప నగర అభివృద్ధి కోసం చేసింది శూన్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల principal doctor Bairi Prabhakar, doctor Ramprasad, కళాశాల పూర్వ విద్యార్థి సంఘం నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటనారాయణ, బోధనా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేముల శ్రీనివాస్, బంక సరళ, రహీమున్నిసా బేగం, అంబేద్కర్ రాజు, తాళ్లపల్లి మేరీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.